నమస్తే, welcome to Voice of Bhagavad Gita. ఈరోజు మన స్టూడియోలో పిఎస్ PRS Reddy గారు ఉన్నారు.
PRS Reddy.
ఆయన ఈ భగవద్గీత మోటివేషన్ క్లాసెస్ చెప్పుకు చెప్తుంటారు. అయితే ఈరోజు మన స్టూడియోలో భగవద్గీత ఏం చెప్పాలనుకుంటారు మీరు?
మనిషి పైన, మానవాళి పైన త్రిగుణాలు త్రిగుణాలు ఎలా ప్రభావం చూపిస్తాయి అనే దానిపైన ఈరోజు చేద్దాం.
చెప్పండి, త్రిగుణాలు ఏంటి అవి?
త్రిగుణాలంటే సత్వ, రజో, తమో గుణాలు. ఈ మూడు గుణాలు మనిషిని ఒక ఆట ఆడిస్తుంటాయి. ఎలాగంటే తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానగా. అర్జున, త్రిగుణములలో సత్వగుణము నిర్మలమగుటం చేసి సుఖజ్ఞానాభిలాషల చేత ఆత్మదేహమును బంధించుచున్నది. ఇది సత్వగుణం. ఇక రజోగుణం అని ఉంటుంది. రజోగుణము ఎలా ప్రభావం చూపిస్తుందంటే, రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ ధర్మసంగేన దేహినం. అర్జున, రజోగుణము కోరికలయందు అభిమానము అనురాగము పుట్టించి ఆత్మను బంధించుచున్నది. అంటే రజోగుణము కోరికలయందు అభిమానము అనురాగము పుట్టించి ఆత్మను బంధిస్తుంది.
రజోగుణం,
ఇక రజో రజోగుణము తమోగుణము. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. అర్జున, అజ్ఞానము వలన పుట్టినది తమో గుణము. ఆ గుణము మనుషుని ఆలస్యముతోనూ నిద్రతోనూ బద్దును చేయును. ఇది తమో గుణం.
మూడు తమోగుణం, మూడు గుణాలు అన్నమాట.
మూడు గుణాలు.
దీని యొక్క ఎంతమంది దీన్ని ఎవరు ఫాలో చేస్తలేరు ప్రపంచంలో?
ఊరికే ఏదో పారాయణం చేస్తున్నారు, పుణ్యం వస్తుందని చేస్తున్నారు. కానీ కొద్దిగా లోతుగా వెళ్ళి భగవద్గీతల యొక్క జ్ఞానాన్ని అధ్యయనం చేయాలి.
అర్థం
పారాయణం కాకుండా అధ్యయనం చేస్తే అందులో జ్ఞానం విజ్ఞానం అవుతుంది.
జ్ఞానంపై విజ్ఞానం అవుతుంది. జ్ఞానాన్ని విజ్ఞానంగా మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
ఇప్పుడు ఈ పబ్లిక్లో తీసుకోవాలంటే ఏం చేయాలి? యువత యువత తీసుకోవాలంటే ఇదంతా ఇప్పుడు యువతనే చాలా మన చెడు దారులు పడడము, ఆత్మహత్యలు చేసుకోవడము, చిన్న చిన్న విషయాలకు చాలా టెన్షన్ రావడము, తల్లిదండ్రులను చంపేయడము, భార్యలను చంపేయడము, పిల్లల్ని చంపేయడం, అంటే అంటే తెలియకుండానే కొన్ని చాలా తప్పులు జరుగుతున్నాయి.
అవునవును. అవును.
యువత యువతకు చాలా స్వార్థం ఉంది.
స్వార్థము ప్లస్ కోపం. ఆ స్వార్థంలో ఏదైనా పని కాకపోతే కోపంగా మనిషి ఇదవుతున్నాడు, చాలా ఆవేశంగా, ఆలోచన లేని విధంగా, ఆలోచన లేక.
కోపం, ఆవేశం. అవును అవునండి. దీని పైన ఇంకొక శ్లోకం చెప్తాను. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాక్రోధోద్విజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాస్ ప్రణశ్యతే బుద్ధినాశాస్ ప్రణశ్యతే. విషయవాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వానియందు అనురాగమధికమై అది చివరకు కామముగా మారి క్రోధమగును. క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన మనుషుడు జ్ఞాపకశక్తిని కోల్పోయి చివరకు అధోగతికి చెందును.
ఇది
మనుషుడు ఈ దీనివలన బుద్ధి నశించిపోతుంది.
కామం వల్ల
కామం అంటే కోరికలు, కోరికల వలన, కామం వలన క్రోధ, కోపము తీరకపోతే కో కోపము, అవివేకము, అవివేకం వలన బుద్ధి నశించు.
క్రోధం, కోపం వస్తుంది, కోపం వచ్చేస్తుంది, కోపం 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 అవివేకం అంటే ఇక జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా ఆవేశంగా మాట్లాడడం, సైకో సైకోగా మార మారడం,
అప్పుడు ఆవేశంగా మాట్లాడడం అలా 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 జరుగుతుంది. సమాధానం లేకపోతే కూడా వాడికి కోపం వస్తుంది, కోపంగా మాట్లాడతాడు. వాడు సమాధానం చెప్పలేక ఎక్కడైనా మీ డిబేట్లలో
మాట్లాడడం చెప్పలేదు. అవునవును, కోపంగా మాట్లాడడం, సమాధానం లేక
సమాధానం లేకపోతే వాడి కోపం వస్తుంది అనమాట. సమాధానం లేక అది అరే సమాధానం నేను నేర్చుకోవాలా అనే ఆలోచన ఉండదు అప్పుడు,
ఉండదు ఉండదు అంటే అవద్దు అవుతు నాకు తప్పైంది అని మాత్రం ఒప్పుకోవటం లేదు.
అనుకోడు.
ఇక్కడ చిన్న బండి యాక్సిడెంట్ జరిగినా తగిలిచ్చినోడు తాకినోడు ఇద్దరు పోరాడుతూ ఉంటారు రోడ్డు మీద.
అవును అవును
అయితే వాళ్ళు తప్పైంది అని సారీ అంటే వెళ్ళిపోతాడు, సారీ అంటే వెళ్ళిపోతాడు వాడు.
సార్ వెళ్ళిపోతుంది.
తాకి తగ్గిన దానికి పెద్ద చేసుకోవడం క్రోధం అవివేకం వల్ల ఇక మొత్తం రోడ్ జాము, మొత్తం పోలీస్ కేసులు, లాస్ట్ పోలీస్ కేసులు అవి చాలా పెద్దగా
దాన్ని పెద్దగా చేసుకోవడం, క్రోధం వలన అవివేకం కలుగును, అవివేకం బుద్ధి నశించు, చివరకు అధోగతికి చెందు. చిన్నదానికి ఒక రూపాయి కోసం వాడి జీవితాన్ని త్యాగ నాశనం చేసుకుంటాడు.
నాశనం చేసుకుంటారు. అటువంటి పరిస్థితి వస్తుంది.
ఒక్క రూపాయి నష్టం ఉండదు అక్కడ,
ఒక్క రూపాయి నష్టం కూడా ఏం అసలు తగిలింది అంతే, తక్కువ సపోర్ట్ వచ్చింది అంతే, ఇదంతా బుద్ధి బుద్ధి నశించిపోతుంది.
అంతే. ఆ విషయంలో ఇదంతా బుద్ధి నశించిపోతుంది. అది అది సార్.
Thank you, చాలా మంచి విషయం చెప్పారు.
ఓకే, నమస్తే.
thank you, నమస్తే.
టీఆర్ఎస్ బదులు పీ పెట్టుకోండి, టీఆర్ఎస్ కాదు పిఆర్ఎస్ అంతే.
అంతే. నమస్కారం అండి.
నమస్తే సార్.
మన స్టూడియోలో ఈరోజు PSR రెడ్డి గారు ఉన్నారు. భగవద్గీతలో ఒక ఈ రోజులలో విచ్చలవిడిగా చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు చాలా విచ్చలవిడిగా చేస్తున్నారు. దీనికి భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, ఆయన చెప్తారు. చెప్పండి సార్, ఇది ఏంటి?
నమస్కారం.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానాం లబ్ధ్వా పరాం శాంతిం అన్ అచిరేనాధిగచ్చతి. శ్రద్ధ ఇంద్రియ నిగ్రహము గలవాడు జ్ఞానమును పొందుటకు సమర్థుడగును. అట్టి జ్ఞాని ఉత్కృష్టమైన మోక్షమును పొందును. ఇప్పుడు మీరు అడిగారు కదా ఇందాక సమాజం గురించి, డ్రెస్ కోడ్ గురించి, దాని గురించి కొద్దిగా చెప్తాను, ఇంకో శ్లోకం చెప్తాను.
అవును. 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 హ్మ్.
యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురు, ఇతరులను దానినే ఆచరింతురు. ఉత్తములు వేనిని ప్రమాణముగా అంగీకరింతురు, లోకమంతయును దానినే అనుసరింతురు. ఇప్పుడు మీరు చెప్పారు కదా యువత గురించి.
అవును. అవును.
యువత ఏం చేస్తారంటే మన సెలబ్రిటీలు కావచ్చు, మనల్ని మనకు ఏదైతే సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎవరంటే కారణం ఎవరైతే ప్రముఖులు ఉంటారో, ఎవరైతే మనం అనుసరించడానికి మనకంటే పెద్దవాళ్ళు అని అను అనుకుంటారో అలా దా దానికి సంబంధించి పెద్దవాళ్ళు ఏం చేస్తే, ఒక సెలబ్రిటీ సినిమా యాక్టర్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్ర ప్రవచనాలు చెప్పేవాళ్ళు కావచ్చు, వాళ్ళు దేనిని అనుసరిస్తే ప్రజలందరూ కూడా దానినే అనుసరిస్తారు అని ఈ శ్లోకం యొక్క అర్థం.
సినిమాలలో అత్యున్నత మార్పు అనుకుంటారు. ఓకే. ఓకే.
అనుసరించుట.
అయితే ఇప్పుడు ఎక్కువ మంది సినిమా వాళ్ళు, వాళ్ళు బయటనేమో వాళ్ళ ఫ్యామిలీలు గిట్లా బా వాళ్ళ ఫ్యామిలీ మాత్రము అటువంటి డ్రెస్‌లు వేయదు. ఒక హీరో ఒక ఇప్పుడు ప్రముఖ హీరో ఉన్నాడనుకోండి.
అందు అవునవును.
వాళ్ళ భార్య, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు చీరలు కట్టుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వాళ్ళ భార్య గాని చీరలే కట్టుకుంటారు. బాగానే అన్ని రకాలుగా పూజలు చేస్తారు. దేవుని దగ్గర పోతారు.
అవును.
వాళ్ళు ఒక సాంప్రదాయం ప్రకారమే సాంప్రదాయం ఫ్యామిలీనే పెళ్లి చేసుకుంటారు వీళ్ళు.
అవును.
తొంభై శాతం మంది హీరోలు తొంభై శాతం హీరోలు హీరోలను పెళ్లి చేసుకోరు.
అవును. ఎక్కువ శాతం. అవును.
హీరోలు నటిస్తారు.
నటిస్తారు.
నటించిన తర్వాత మళ్ళీ మామూలుగా ఇప్పుడు రామారావు ఉండే, రామారావు ధోతి కడుతుండే ఆయన.
హ్మ్. అవును.
బయట ఎన్టీ రామారావు బయట సూట్ వేసి డ్యాన్స్ చేస్తుండే, అన్ని చేస్తుండే అట్లా ఎన్టీ రామారావు.
ఆ!
కానీ బయట ఇంటికి పోయిన తర్వాత సాంప్రదాయమైన ధోతి కట్టడము, మళ్ళీ పెళ్ళిళ్ళ ఇట్లా మొత్తం ఆయన ఒక భారతీయ సాంప్రదాయం ప్రకారం మన తెలంగాణ ఆంధ్రుల అంటే తెలుగు తెలుగు సాంప్రదాయం తెలుగు సంప్రదాయాన్ని ఇస్తుండే.
అవును. అవునవును. తెలుగు తెలుగు సంప్రదాయాన్ని అనుసరిస్తారు.
ఆయన కూడా వాళ్ళ భార్య కూడా ఆమె కూడా సాంప్రదాయ కుటుంబం నుంచే ఆయన భార్య తెచ్చుకున్నాడు.
అవును.
ఆమె చేయలేదు.
ఆ!
అయితే వీళ్ళు పిల్లలు వీళ్ళు సినిమాలో చూసి ఎఫెక్ట్ అవుతున్నారు. అది
అవును. సినిమా వారికి వ్యాపారం కావాలిగా.
వ్యాపారం.
ఈ బట్టలేసుకుంటేనే మాస్ ఇమేజీ, మాస్ జ జనమంతా చూస్తారు.
మాస్ మాస్ అవునవును.
చూసి అదే కరెక్ట్ అని అను అనుసరిస్తారు.
అడుగుతున్నారు.
అందుకే సినిమా వాళ్ళతో, క్రికెట్ వాళ్ళతో, వాళ్ళకి సంబంధించిన ఆ యూత్ ఎక్కువగా సమాజంలో ఫాలోవర్స్ ఉంటారు.
కల్చర్ ఫాలోవర్స్ ఉంటారు.
అందువల్ల థమ్స్అప్ కావచ్చు, ఇలాంటి అమ్ముడు పోవాలంటే వాళ్ళతో యాడిస్తారు.
అవును,
నిజానికి వాళ్ళు తాగరు,
వాళ్ళు తాగరు, వాళ్ళు తాగరు, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు.
కాపాడుకుంటారు.
వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం అంటారు. ఆరోగ్యం ఉంటేనే ఆయన సినిమా యాక్టర్ చేయగలరు.
అవన్నీ
వాడు పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయడము,
షాంపులు అని ఇవని ఇవన్నీ కూడా వాళ్ళతో యాడ్ ఇచ్చి చేస్తారు.
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు వాడరు. వాళ్ళంతా న్యాచురల్ మంచి వస్తువులు వాడతారు. అంటే న్యాచురల్ చెట్లతో నుంచి.
అవును, అందుకే దీని గురించి ఇంకొక శ్లోకము, శాస్త్రాన్ని అనుసరిస్తే ముక్తి వస్తుందని ఒక శ్లోకం ఉంటుంది భగవద్గీతలో. అది చెప్పి ఇక్కడ ఈ ముగిస్తా.
చెప్పండి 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 సార్.
యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. శాస్త్ర విషయములను అనుసరించక ఇచ్ఛామార్గమున ప్రవర్తించువారు సుఖసిద్ధులను పొందజాలరు, పరమపదము నొందజాలరు. అంటే శాస్త్రాన్ని అనుసరించాలి తప్ప ఏదో గుడ్డిగా ఎవరో చెప్తే ప్రతిదీ ఏదో నడుచుకుంటూ వెళ్తే అది ముక్తి రాదని ఈ శ్లోకం యొక్క అర్థం.
అంటే శాస్త్రం ఒకళ్ళు ఉపయోగించాలి, దాన్ని అనుసరి అనుసరించాలంటే అది ఎవరు చెప్పాలి?
శాస్త్ర శాస్త్రం అనుస అది ఒక పెద్ద సబ్జెక్టు. శాస్త్రం అనగానేమి, శాస్త్రం మనకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి, అది ఇంకొక పెద్ద సబ్జెక్టు. మళ్ళీ ఇంకొక భాగంలో మాట్లాడుకుందాం దాని గురించి.
అయితే ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలకు శా సాక్ష్యం యువతకు ఎవరు చెప్పాలి శాస్త్రం?
శాస్త్రం అంటే ఏమైపోయిందంటే ప్రతిదానికి ఈ రచయితలు శాస్త్రం శాస్త్రం అని పెడుతున్నారు. శాస్త్రం కాని దాన్ని కూడా శాస్త్రానికి కొన్ని లక్షణాలు ఉంటాయి, దానికి మాత్రమే శాస్త్రం అని వాడాలి. ప్రతిదానికి శాస్త్రం అని వాడతారు. బల్లి పడే శాస్త్రము, నిజానికి బల్లి పడే శాస్త్రము అని ఒక శాస్త్రం ఉంది.
అవును,
మరి బల్లి పడితే ఇక్కడ ఇది పడితే మరణము, అక్కడ పడితే అదే అని ఉంటుంటాయి. కానీ నిజానికి బల్లి నా పైన చాలా బల్లులు పడినాయి, ఏం కాలేదు. కానీ దానికి శాస్త్రం అని అక్కడ బల్లి పడే శాస్త్రము అని పెట్టింది.
రాస్తారు శాస్త్రం.
అలాగా అది రచయితల ఇష్టం, మన ఇండియాలో ఉన్న స్వతంత్రం అది.
రైట్, thank you అండి.
okay, Thank you, నమస్తే.
ఇది
PRS రెడ్డి గారు మళ్ళీ
నమస్కారం అండి.
నమస్కారం.
మన స్టూడియోలో ఈరోజు PRS రెడ్డి గారు ఉన్నారు. ఈయన చాలా భగవద్గీత మీద చాలా పాటలు, చాలా పద్యాలు, చాలా శ్లోకాలు, అర్థాలు, మోటివేషన్ క్లాసులు కూడా చాలా ఇస్తుంటారు. అయితే ఈరోజు ఘంటసాలకు మీకు ఎట్లా ప్రేరణ కలిగింది? ఘంటసాల యొక్క గొంతు మీకు వచ్చింది ఎట్లా?
ఘంటసాల గారి గొంతు నాకు కొద్దిగా కొనుక్కొచ్చుకునేదేం కాదండి, అది జన్మతా వస్తుంది. కాకపోతే దానికి కొంత సాధన, కొంత శ్రద్ధ. ఇందాక చెప్పాను కదా, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ వలన ఏదో దాన్ని కొంతవరకు
వచ్చిందన్న చేసుకున్నారు.
ప్రజలకు చేరుస్తున్నా.
అయితే మన ఘంటసాల కానీ బాలసుబ్రహ్మణ్యం కానీ యొక్క భగవద్గీత కొన్ని పాటలు పాడారు, వాళ్ళు కొన్ని శ్లోకాలు పాడారు, అది చాలా ప్రాచుర్యం పొందినాయి. మీరు ఎట్లా ఫాలో అయ్యారు దానికి?
ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం కూడా పాడా పాడారు. కానీ ఘంటసాల గారు ఎక్కువగా భక్తి గీతాలు బాగా ప్రాచుర్యంలో ఎక్కడ ఏ టెంపుల్ దగ్గర వెళ్ళినా అవి వినపడుతుంటాయి కాబట్టి నేను ఘంటసాల గారిని మాత్రమే అనుసరించి పాడుతున్నాను.
ప్రాచుర్యం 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 ఉంది. అవును సార్. ఇది శ్యామల దండకం ఏదో.
శ్యామలా దండకం దండకం అంటారా? ఘంటసాల గారికి శ్యామలా దండకం అనే దానిపైన పద్మశ్రీ అవార్డు ఆ రోజుల్లో ఇచ్చారనమాట. అది ఏడు రాగాలు, కొద్దిగా సంగీతపరమైన సంస్కృత పదమైన కొద్దిగా చాలా కష్టమైంది. దాన్ని నేను సాధన చేసి నేర్చుకున్నాను.
మీరు నేర్చుకురా?
ఇది ఇప్పుడు అని నేర్చుకున్నాను. ప్రేక్షకులకు దాన్ని ఇప్పుడు వినిపిస్తాను. మాణిక్య వీణాముఫలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః జగదేకమాతః. ఆ ఆ ఆ మాతా మరకత శ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణీ కదంబవనవాసిని. జయమాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖప్రియే. జై జనని. సుధా సముద్రాంతరుద్ధన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవి మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాస ప్రియే కృత్తివాస ప్రియే. సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోలనీ పస్త్రగాబద్ధ చూళీ సనాధత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత సీతాం సురేఖాం మయూకావళి నబ్ధ సుస్నిగ్ధ లీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే. కామలీలాదనుస్సన్ని బభ్రూలతా పుష్ప సందేహ కృత్యారు గోరోచనా పంకకేలి లలామాభిరామే సురామే రమే. సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వచక్రాత్మికే సర్వశక్తాత్మికే సర్వరూపే జగన్మాతృకే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి పాహి. చెప్పండి.
అంటే ఇది ఒక అర్థమైంది
శ్యామలా దండకం సం సంస్కృతంలో ఇది మహాకవి కాళిదాసు చిత్రం నుంచి ఘంటసాల గారు పాడారనమాట. అక్కడ కాళీమాత ప్రత్యక్షమవుతుంది ఇది పాడినప్పుడు.
వారికి కాలేదు కాలేదు
కాళిదాసు, మహాకవి కాళిదాసు ఆ సినిమాలో
మా ఇది శ్యామదండకం అంటారు.
శ్యామలా దండకం అంటారు. అంతా సాంస్క్రిట్ మొత్తం.
దాని మీనింగ్ ఏంది?
ఇది సం సాంస్క్రిట్లో అదే అమ్మవారి దండకం ఇది దండకం.
దండకం అంటాం.
ఇంకా ఒక రెండు పద్యాలు పాడి ముగించేస్తాం. పాండవవనవాసం చిత్రంలో ఘంటసాల గారు పద్యాలు పాడతాడు. భీముడు పద్యం.
పద్యాల శ్లోకాలు
ఓరోరి మాయాజూద విధేయ మధు మరో మధోన్మత్త దుర్యోధన, నీ దురహంకారానికి తగిన ప్రతీకారం చేస్తాను. దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూచి రంభోరిని జోరు దేశమునుండగ పిల్చిన ఈ దురాత్ము దుర్వారమదీయ బాహు పరివర్తిత చండగధాభిఘాత భద్రోరు తరోరు చేసెద సుయోధను ఉగ్రరణాంతరంబునన్. ఇంకొక పద్యం పాడి ఇంకా ముగించేస్తాం. కురు వృద్ధుల్ గురు వృద్ధ బాంధవులనేకుల్ చూచుచుండన్ మదోద్గురుడై ద్రౌపది నిట్లు చేసిన కలుం దుశ్శాసనున్ లోక భీకర లీలన్ వధించి తద్విపుల వజ్రశైల రక్తౌగ నిజ్జర ముర్వీపతి చూచుచుండన్ అని నా స్వాదింతును గ్రాకృతిన్.
దీని మీనింగ్ ఏంది?
మీనింగ్ దుర్యోధనుని పైన ఆవేశంతో పాడేటటువంటి పద్యాలు అనమాట.
పద్యాలు ఉంటాయి.
అక్కడ జా ఉంటుంది సన్నివేశం, పాండవవనవాసం.
ఏ ఏ ఏ సినిమాలో ఉంది ఇది? పాండవ ఎన్టీ రామారావు డబుల్ యాక్టింగ్ కదా, భీష్ముడు వేషం వేసిండు ఆయన ఒకటే సినిమాలో,
అవును, ఆయన ఇందులో ఒక క్యారెక్టర్ కృష్ణుడు వేస్తాడు.
ఒకటే కృష్ణుడు, ఒకటే కృష్ణుడు. Thank you అండి, నమస్తే. నమస్తే.